అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 32వ భాగం. జరిగిన కథ. నేత్ర తన తండ్రిని కలిసి విచారంగా ఉందని తెలుసుకొని నేత్రని సముదాయించనున్న జై. ఇక మీదట నేత్ర కళ్ళు తెరిచేసరికి జై తన పక్కనే కూర్చొని కనిపించాడు. పైకి లేచి కూర్చొని తలదించుకొని ఉండిపోయింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఇంకేం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు జై. నేత్ర నెమ్మదిగా లేచి వాష్రూంలోకి వెళ్ళింది. తను ఫ్రెష్ అయి వచ్చేసరికి జై భోజనం తీసుకుని లోపలికి వచ్చాడు. కమ్ నేత్ర, భోజనం చేద్దాం. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి. నేత్ర, మనసు బాధకి నీ కడుపుని శిక్షిస్తే ఎలా? ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి. ప్లేట్ పక్కన పెట్టి నేత్ర దగ్గరికి వచ్చాడు. చేయి పట్టుకుని బెడ్ మీద కూర్చోపెట్టి తన పక్కనే కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావు? మీ నాన్న నిన్ను గుర్తుపట్టనందుకా, లేక ఇంకో పెళ్లి చేసుకున్నాడని బాధపడుతున్నావా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ల గురించి బాధపడుతూ నీకోసమే బతికే నన్ను బాధపడుతున్నావని నీకు అర్థమవుతుందా నేత్ర? నేత్ర తలెత్తి జై కళ్లలోకి చూసింది. జై కళ్లలో నీళ్లు చూడగానే ఏడుస్తూ తన చేయి పట్టుకుంది. నేత్ర, నువ్వు కోపంగా ఉన్నా నాకు దూరంగా ఉన్నా భరించగలను, కానీ ఇలా బాధపడుతూ ఉంటే నేను భరించలేను. ప్లీజ్ క్షమించండి, నా వల్ల మీరు బాధపడకూడదు. పదండి భోజనం చేద్దాం. జై నవ్వుతూ భోజనం ప్లేట్ తీసి తినిపిస్తాడు. కాసేపటికి భోజనం పూర్తి చేసి బాల్కనీలో కూర్చున్నారు. జై నేత్రనే చూస్తూ కూర్చున్నాడు. నేను బానే ఉన్నాను, కానీ నాకలా అనిపించడం లేదు. పోనీ మీ నాన్నతోనే మాట్లాడినా? వద్దండి, బంధం విలువ తెలియని వాళ్ల దగ్గర మీరు మాట పడడం నాకిష్టం లేదు. అదేంటి నేత్ర, నువ్వాయన కూతురువని ఆయనకి తెలియాలి కదా. ఆయనకి తెలుసు. వాట్, తెలుసా? అవును, ఆయన నన్ను చూడగానే గుర్తుపట్టారు. అజయ్ సార్ నన్ను బయటికి తీసుకువచ్చాక నన్ను కలవడానికి బయటికి వచ్చారు. ఆ, వచ్చి ఏం చెప్పారు? నేను తన కూతుర్నన్న విషయం ఆయన భార్యకి తెలియనివ్వొద్దని చెప్పారు. జై నేత్ర చెప్పేది వింటూ ఉండిపోయాడు. తనకి ఇంతకుముందే పెళ్ళైన విషయం, నా అంత కూతురు ఉన్న విషయం తన భార్యకి తెలియకూడదని, తెలిసిన మరుక్షణమే తాను నడిరోడ్డు మీద ఉంటానని, చెప్పకుండా ఉంటే కావలసినంత డబ్బిస్తానని చెప్పాడు. నువ్వేం చెప్పావు? మీరు సంపాదించే డబ్బు లేకుండానే ఇన్నాళ్లు బతికాను, ఇక మీదట కూడా బతకగలను అని చెప్పాను. ఆ, అప్పుడు నాకన్నీ మా అమ్మ పోలికలే వచ్చాయని, తను కూడా డబ్బిస్తాను, తన పెళ్లికి అడ్డు రావద్దని చెబితే డబ్బు మొహాన కొట్టి వెళ్ళిపోయిందన్నాడు. జైకేమీ అర్థం కాలేదు. మీకు తెలియదు కదా, మా అమ్మకి ఆయన పెళ్లి విషయం ముందే తెలుసు. నేత్ర చెప్తూ ఏడుస్తూ ఉండిపోయింది. నేత్ర, కామ్ డౌన్ ప్లీజ్. నేను బాధపడుతుంది వెళ్ళిపోయిన మా నాన్న గురించి కాదు. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారని తెలిసి మా అమ్మ ఏమైపోయిందో అన్న భయంతో. ఇన్ని రోజులు అమ్మ ఎక్కడో ఒకచోట క్షేమంగా ఉంటుందిలే అనుకున్నాను. కానీ ఇప్పుడు అసలు తను ఉందో లేదో అన్న ఊహే భయంగా ఉంది. భయపడకు నేత్ర, మీ అమ్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది వీలవుతుందా? అమ్మ గురించి మనకి తెలుస్తుందా? తప్పకుండా. నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. అతని ద్వారా ఎంక్వైరీ చేయిస్తాను. నువ్వు టెన్షన్ పడకు. మీ అమ్మ గురించి తెలుసుకునే పూచీ నాది. Thank you sir. జై తన వైపు చూశాడు. సారీ సార్ అని పిలవడం అలవాటైపోయింది సార్. అదిగో మళ్ళీ సారీ సారీ సారీ, ఇక పిలవన్లేండి. ఈసారి సార్ అని పిలిచావంటే నిన్న రాత్రిచ్చిన పనిష్మెంటే మళ్ళీ ఇస్తాను. నేత్ర సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఒక విషయం చెప్పనా? నువ్వు సిగ్గుపడితే మరింత అందంగా కనిపిస్తావు నేత్ర. తలెత్తి చురుగ్గా చూసింది. అలా చూడకే తల్లి, నా హార్ట్ బ్రేక్ అయిపోతుంది. నాకో డౌట్. ఏంటి? ఎవరికైనా కోపం వస్తే తిట్టడమో కొట్టడమో చేస్తారు. కానీ మీరేంటి వెరైటీగా? వెరైటీగా? అదే రాత్రి కోపంతో మీరు నన్ను కొడతారని అనుకున్నాను, కానీ మీరు. జై నవ్వుతూ నేత్ర పక్కకు వచ్చి కూర్చొని చేపట్టుకున్నాడు. నిన్ను నేను కొట్టలేను నేత్ర. ఎందుకని? ఎందుకంటే నీలో నాకు మా నానమ్మ కనిపిస్తుంది. నీ పేరు మాత్రమే కాదు, నీ ప్రవర్తన, నీ యాటిట్యూడ్ అంతా అచ్చం మా నానమ్మలాగే ఉంటుంది. మీ నానమ్మంటే మీకంతిష్టమా? నాకు ఊహ తెలిసినప్పటి నుండి అమ్మ, నానమ్మ, తాతయ్య వీళ్లే నా ప్రపంచం. అమ్మ, తాతయ్య బిజినెస్ వ్యవహారాలు చూసుకోవడం వల్ల ఎక్కువగా నానమ్మ దగ్గరే పెరిగాను. అందుకే తనతో నాకు అటాచ్మెంట్ ఎక్కువ. బట్ ఇప్పుడు జై సైలెంట్ అవ్వడంతో నేత్ర తన చేతిని నొక్కి పట్టుకుంటుంది. I miss her నేత్ర. నానమ్మ తాతయ్య నాకు దూరమయ్యాక చాలా ఒంటరివాణ్ణైపోయాను. అప్పట్నుంచి అమ్మకి నన్ను బిజినెస్ని చూసుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఏ రోజూ నన్ను అశ్రద్ధ చేయలేదు. నిజానికి అమ్మ వల్లే నేను ఆ బాధ నుంచి, ఆ ఒంటరితనం నుంచి త్వరగా బయటపడగలిగాను. మరి మీరు అత్తమ్మ దగ్గర ఉండకుండా ఇక్కడెందుకు ఉండేవారు? నేను బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక అమ్మ నన్ను ఒంటరిగా ఉండమని చెప్పింది. అప్పుడేగా బిజినెస్ని, పరిస్థితులని నేను ఒంటరిగా ఫేస్ చేయగలిగేది. రోజూ అమ్మకి ఫోన్ చేసి ఆ రోజు జరిగిన విషయాలన్నీ వివరంగా చెప్పేవాణ్ణి. ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ని నేను తప్పుగా డీల్ చేసుంటే దాన్ని ఎలా సరిచేయాలో చెప్పేది. పర్లేదు, అత్తమ్మ మీకు బానే ట్రైనింగ్ ఇచ్చారు. ఇద్దరూ నవ్వుకున్నారు. నేత్ర, నువ్వు నిజంగానే నవ్వుతున్నావా లేక నేను బాధపడతానని నటిస్తున్నావా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. చూడు నేత్ర, నీకు నా దగ్గర నటించాల్సిన అవసరం లేదు. నీ ఎమోషన్ ఏదైనా సరే నాతో పంచుకోవచ్చు. బాధ ఉన్నమాట నిజమే, కానీ చిన్నప్పటినుంచి నాకు అలవాటైందే కదా.
బాధపడ్డం, అంతలోనే మనసుకి సర్ది చెప్పుకోవడం అలవాటైపోయింది. జై మౌనంగా తననే చూస్తూ ఉండిపోయాడు. నిద్రొస్తుందండి, పడుకుందామా? ఓకే. ఇద్దరూ పైకి లేచి గదిలోకి వచ్చారు. నేత్ర సోఫా దగ్గరే ఆగిపోయింది. జై వెనక్కి తిరిగి తన వైపు చూశాడు. నేత్ర ఆలోచిస్తూ ఉంది. ఏంటి, బెడ్డా లేక సోఫానా? నాకేదైనా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాను. అంటే ఇవాళ కూడా నా పక్కనే పడుకోవాలని ఫిక్స్ అయ్యారా? అంతే కదా మరి. నేత్ర నవ్వుతూ సోఫాలో పడుకుంది. జై నవ్వుకుంటూ దగ్గరకు వచ్చి తన పక్కనే పడుకున్నాడు. మీకు ఇబ్బందిగా లేదా? నువ్వు నా పక్కనుంటే ఇబ్బందే ఉంటుంది. పైగా నీకు దగ్గరగా ఉండే అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను చెప్పు. సరే పడుకోండి, నాకు నిద్రొస్తుంది. పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది నేత్ర. జై తనని హత్తుకొని పడుకున్నాడు. కాసేపటికి జై వైపు తిరిగి తన గుండెల మీద తల ఆంచుకుంది. రోజు రోజుకి మీ మీద ఇష్టం పెరిగిపోతోంది. మీరు నా కోసం పడే ఆరాటం, నా ప్రేమని పొందడానికి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ నన్ను కట్టిపడేస్తున్నాయి. ఇది ప్రేమో ఏమో నాకు తెలియదు. మీతో ఇలా ఉండడం నాకు చాలా బావుంది. నాకు మీరున్నారు అన్న ధైర్యం మనసుకి చాలా హాయినిస్తోంది. ఈ విషయం మీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. మీరు ఎప్పటికీ నాతోనే ఉండాలి అని మనసులోనే అనుకుంటూ నిద్రలోకి జారుకుంది నేత్ర. ఉదయం జైకి మెలకువ వచ్చేసరికి నేత్ర స్నానం చేసి బయటికి వచ్చింది. టైం అవుతుంటే ఈయనింకా లేవలేదేంటి మనసులోనే అనుకుంటూ జై దగ్గరకు వచ్చి తనని నిద్రలేపడానికి ట్రై చేయబోతుంటే జై కళ్ళు తెరవకుండానే నేత్ర చేపట్టుకొని లాగడంతో తను జై మీద పడింది. కళ్ళు మూసుకొనే నేత్రని హత్తుకున్నాడు. మీరు నిద్రపోవడం లేదని నాకు అర్థమైంది, కానీ కళ్ళు తెరవండి. జై కళ్ళు తెరిచి నవ్వుతూ నేత్రని చూశాడు. ఏంటి ఈ వేషాలు? ఎన్నో సంవత్సరాల నా కోరిక ఇప్పటికి నెరవేరింది. ఆ, ఏం కోరిక? ఉదయాన్నే నా భార్య నన్ను నిద్రలేపుతుంటే తనని ఇలా నా కౌగిట్లో బంధించాలి అని. ఆహా, ఇంకా ఇంకా చాలా అనుకున్నానులే, చెప్పమంటావా? వద్దులేండి, మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే కలల్లోనే విహరిస్తూ ఉంటారు. మరేం చేయమంటావు? నువ్వు నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వరకు ఇలా కలలు కనడం తప్ప ఇంకేం చేయగలను చెప్పు. నేత్ర తనలో తానే నవ్వుకుంటూ జై నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. ప్లీజ్ నేత్ర, ఒప్పుకోవచ్చు కదా. ఏం ఒప్పుకోవాలి? మన పెళ్లిని అంగీకరించాను కాబట్టే మీరు నన్ను ఇలా పట్టుకోగలిగారు. అంటే నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసినట్టేనా? Thank you, thank you Netra. ఓ ఆగండి, నేను అంగీకరించింది పెళ్లిని మాత్రమే, మిమ్మల్ని కాదు. ఆ, అదేంటి? మంది లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్డ్ మ్యారేజ్ కాదు. అలా ఎలా మీకు దగ్గరైపోగలను చెప్పండి? నువ్వేమంటున్నావో నాకు అర్థమే కావడం లేదు. అంటే జీవితాంతం ఇలాగే దూరంగా ఉంచుతావా నన్ను? అబ్బా, అది కాదండి, ఇప్పుడప్పుడే కుదరదు అంటున్నా.
అర్థమైందిలే. సో తమరు లేచి ఫ్రెష్ అయ్యొస్తే ఆఫీస్కి బయలుదేరుతాం. నేత్ర, నా మీద నీకింకా నమ్మకం కలగలేదా? నేను కూడా మీ నాన్నలా చేస్తానని భయపడుతున్నావా? చచ, ఆయనతో మీకు పోలికేంటండి? మీరు బంధానికి విలువిచ్చే మనిషి. అలాంటి మిమ్మల్ని ఒక స్వార్థపరుడితో పోల్చలేను. జై తననే చూస్తూ ఉండిపోయాడు. సరే సరే, త్వరగా లేవండి, ఇవాళ షేర్ హోల్డర్స్ మీటింగ్ ఉంది, మర్చిపోయారా? గుర్తు చేయడానికి నువ్వు ఉన్నావు కదా. జై లేచి వాష్రూంలోకి వెళ్తూ నేత్ర పిలవడంతో వెనక్కి తిరిగి చూశాడు. దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. మీకోసం ఉప్మా పెసరట్టు చేస్తున్నాను, త్వరగా వచ్చేయండి. కావాల్సిందివ్వవు కానీ ఇలాంటివి మాత్రం బాగానే చేసి పెడతావు. నేత్ర నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. జై కూడా నవ్వుతూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ప్రియమైన శత్రువు 32వ భాగం సమాప్తం.